Hi friends, welcome back SumaTV kitchen. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరైతే బాగున్నారు అనుకుంటున్నాను. Today special recipe badam milk peda. First అయితే మనం ఇవి చాలా తక్కువ ప్రాసెస్ అయితే, అండ్ వీటికి కావాల్సినవి badam and milk powder, sugar, milk కొద్దిగా చూడండి ముప్పావు కప్పు milk అయితే సరిపోతుంది. సో ఇప్పుడు మనం బాదం పప్పునైతే ఫస్ట్ బ్లెండ్ చేసేసేయాలి, పౌడర్లా చేసేసుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో milk తీసుకోవాలి. ఫస్ట్ అయితే పాలు తీసుకున్నాం కదా, ఇందులోనే ఇంకా milk పౌడర్ కూడా వేసేసేయాలి. షుగర్ ఫస్ట్ వేసేసేయాలి. షుగర్ పాలలో వేసేసిన తర్వాత మనం milk పౌడర్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. అండ్ బాదం పౌడర్, బాదం మనం మిక్సీ పట్టించుకున్నాం కదా, ఈ బాదం పౌడర్ కూడా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిల్క్లో పూర్తిగా కలిసిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మిక్స్ చేసేసేయాలి. పాలు కొద్దిగా చాలకపోతే మరి కొద్దిగా పాలు అనేవి తీసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా లూజ్గా అవుతుంది. మనం మిక్స్ చేసేసిన తర్వాత నేను కొద్దిగా పాలు అయితే తీసుకున్నాను, మరి కొంచెమే తీసుకున్నాను. ఇంకా ఇందులో కొద్దిగా ఇలాచి పౌడర్ అనేది వేసుకోవాలి. నేను రెడీగా కొట్టేసి షుగర్లో కొట్టేసి ఉంచుకుంటాను. ఇలాచి పౌడర్ కూడా తీసుకోవాలి. లాస్ట్లో మనం నెయ్యి అనేది తీసుకోవాలి, ఇప్పుడు అవసరం లేదు. ఇంకా బాగా మిక్స్ చేస్తూ ఉంటే ఇది అనేది మనకి దగ్గరగా తిక్కుగా వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా తిక్కుగా ఉంది కదా, చూడండి బాగా ముద్దగా వచ్చేసింది కదా. ఇప్పుడు కొద్దిగా నెయ్యి అనేది వేసుకోవాలి మనము. ఇలా నెయ్యి వేసుకుని ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేసేసి ఒక ప్లేట్లోకైనా, ఆయిల్ రాసుకున్న ప్లేట్లోకైనా, లేదంటే బటర్ పేపర్కి ఆయిల్ పూసుకుని బటర్ పేపర్ మీదకైనా తీసేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా తీసేసుకున్నాం కదా మనం బటర్ పేపర్ మీదకి. ఇంకా వేడి వేడిగా ఉండేటప్పుడే ఇలా కొద్దిగా స్మాష్ చేసుకుంటూ ఉండాలి. ఇలా అనుకుంటూ ఉంటే కొంచెం గట్టి పడుతుంది బాగా. చూడండి ఇప్పటికి కూడా అంటేస్తుంది. ఇలా అంటూ ఉంటే బాగుంటుంది, మనకి ఉండ కూడా మంచిగా వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా ఉంది కదా. కొద్దిగా చల్లారాలి, మరీ చల్లారిపోయిందంటే అసలు చాలా గట్టిగా అయిపోద్ది. ఇంకా కొద్ది కొద్దిగా మనం ఇలా తీసుకోవాలి. వేడి వేడిగా ఉండేటప్పుడే, లైట్ వేడి ఉండేటప్పుడే మనం ఇలా రౌండ్గా చుట్టుకుని పెడాస్లా చుట్టేసుకోవాలి. మనం milk పేడ ఎలా చేస్తామో సేమ్ అదే విధంగా ఇలా చేసుకోవాలి. చేసుకొని అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి అనేది తీసుకోవాలి. నేను చిన్న చిన్నవి చేస్తున్నాను, మీరు పెద్ద పెద్దగా అయినా చేసుకోవచ్చు.
అన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, మన badampeda రెడీ. బాదం మిల్క్ పెడ చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి, బయట కొనుక్కునే అవసరం అయితే ఉండదు. అండ్ బయట ఎట్లా చేస్తారనేది మనకి కూడా తెలియదు కాబట్టి ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా సింపుల్గా కూడా అయిపోద్ది. మనకి తక్కువ ఖర్చు అని, అంతే ఎక్కువ ఖర్చు కూడా ఏం పెట్టక్కర్లేదు దీనికి. సో మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.